ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన, సాటిలేని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చినందుకు ప్రభువుకు నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. మీ యొక్క పరిశుద్ధమైన గ్రంథముల నుండి నిర్గమకాండం 34వ అధ్యాయము 2వ మాట మనం చదువుకుందాం. ఉదయమునకు నీవు సిద్ధపడి
ఉదయమున సీనాయి కొండ ఎక్కి
నీవు సీనాయి కొండ ఎక్కి
అక్కడ శిఖరము మీద
అక్కడ శిఖరము మీద
నా సన్నిధి నిలిచి ఉండవలెను.
నా సన్నిధిని నిలచి ఉండవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోషేతో దేవుడు మాట్లాడుతున్న మాట. మోషేతో దేవుడు ఎంత క్లోజ్గా ఉండేవాడంటే ఒక ఫ్రెండ్ లాగా ఉండేవాడు. మోషే గురించి అతడు సాక్ష్యం చెప్పిన సాక్ష్యం కూడా అదే. అతనికి కలల ద్వారానో దర్శనాల ద్వారానో లేకపోతే ఏదో ఒక స్వరముతో కాదు, కానీ ముఖాముఖిగా అతనికి నేను దర్శనమిచ్చి గూఢభావములనే అతనికి బయలుపరిచి అతనికి ఒక స్నేహితునిగా నేను అతనితో మాట్లాడతానని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అంత క్లోజ్ రిలేషన్షిప్, అంత క్లోజ్ ఫెలోషిప్ మోషేకు దేవునికి ఉన్న అంత సన్నిహితమైన సహవాసం, సంబంధము మోషేకు దేవునికి ఉన్న ఇక్కడ మాత్రం ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే, ఆ సినాయి పర్వతం మీదకి నువ్వు వచ్చి నా కొరకు నిలిచి ఉండ ముందు నువ్వు ఏం కావాలో ఉదయాన్నే సిద్ధపడాలి. నీవేం కావాలంటున్నాడు? సిద్ధపడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మన చేతిలో దేవుడు పెట్టిన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు ఏమి సూచిస్తుందంటే ఒకే ఒక మాట, సిద్ధపడి ఉండండి అని. Amen. Get ready. Amen. Hallelujah. సిద్ధంగా ఉండండి, ప్రిపరేషన్తో ఉండండి, ప్రిపేర్ అయి ఉండండి. దేవునికి స్తోత్రం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనం పిండంగా మన తల్లి గర్భంలో పడిన ఆ రోజు నుండి దేవుడు ఒక టైం పెట్టాడు, 9 నెలలని కదా. 9 నెలల తర్వాత ఇక మనం భూమి మీదకి వచ్చే ముందు ప్రసవ వేదన అనే వేదనను పెట్టి ఆ నొప్పుల మధ్యలో మనం భూమి మీదకి వచ్చి ఉంటాం. అయితే పిల్లవాన్నో కనడానికి తల్లి ఏమవుతుంది? సిద్ధపడి ఉంటుంది. ప్రసవ వేదన పడ్డానికి సిద్ధపడి ఉంటుంది. పిల్లోడు బయటికి రాగానే పిల్లోని బయటికి తీసుకుముందు హాస్పిటల్లో నర్సులు, డాక్టర్లు సిద్ధంగా ఉంటారు కదా. దేవునికి స్తోత్రం. బయటికి వచ్చిన బిడ్డను స్నానం చేయించడానికి, తుడవడానికి, కడగడానికి నర్సులు సిద్ధంగా ఉంటారు. వారికి కావలసిన మందులు, మాపులు ఇవ్వడానికి డాక్టర్లు సిద్ధంగా ఉంటారు. వాళ్ళకి మత్తు ఇవ్వడానికి డాక్టర్లు సిద్ధంగా ఉంటారు. అంటే మన భూమి మీదకి రావడమే సిద్ధపాటుతో బయటకు వచ్చాం. హల్లెలూయా. సో ఇక మనం పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు తల్లిదండ్రులు మనకు మంచి స్కూలు, మనకు కావలసిన ఫీజులు, మనకు కావలసిన ఆహారము, మనకు కావలసిన వసతులు ఇవన్నీ కూడా సిద్ధపరుస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఒక వయసు వచ్చిన తర్వాత కదా, వివాహము ఏజ్ వచ్చిన ముందు ఏం చేస్తారు? సరి అయిన భాగస్వాముల కోసం సిద్ధపరుస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. దాని తర్వాత వారి వివాహానికి ముందు ఏమవుతుంటారు? సిద్ధపడతా ఉంటారు. దేవునికి స్తోత్రం. కావలసిన ఎవరిని పిలవాలి, ఎక్కడ చేయాలి, ఏం ఎట్లా డెకరేషన్, ఈ అన్నీ కూడా సిద్ధపడుతూ ఉంటాయి. వివాహం అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే మళ్ళీ వాళ్ళకు పిల్లలు, ఇవన్నీ కూడా ఏం కనబడుతుంటాయి? దేవునికి స్తోత్రం. ఒక ఉండడానికి ఒక ఇల్లు సిద్ధపరుచుకుంటారు కదా. గూడు ఎట్లయితే పక్షులు సిద్ధపరచుకుంటాయో అట్లా మనకు ఒక గృహాలను దేవుడు సిద్ధపరుస్తాడు. సో మన టోటల్గా మన లైఫ్ అంతా మనం గమనిస్తే ఈ సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా. సిద్ధపడకపోతేనే సమస్యలు వస్తాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాట, ఈ ముచ్చట అంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ 2024 సంవత్సరము చివరి రోజుల్లో మనం వచ్చాము. 25వ సంవత్సరము మనము అడుగు పెట్టబోతున్నాము. ఆ సంవత్సరము అడుగు పెట్టబోయే ముందే ఆ సంవత్సరంలో మనము చేయవలసినవన్నీ కూడా ఈ సంవత్సరంలోనే సిద్ధపడాల. హల్లెలూయా. అది ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా, వస్తు రూపంలో అన్ని విధాలుగా మనం ఎప్పుడైతే ప్రిపేర్ అయి ఉంటామో, ఎప్పుడైతే సిద్ధపడి ఉంటామో అప్పుడు ఏమవుతుందో తెలుసా? వాటిలో మనం జయం పొందుకొని బయటికి వస్తాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గుడ్ లక్, బ్యాడ్ లక్ అనేది ఏముండదు మన జీవితంలో. ఆమేన్. కాబట్టి ఈ 2024 పెద్దగా మాకు కలిసి వచ్చిన సంవత్సరం ఏం లేదు, దీంట్లో మేమేం పొందుకోలేకపోయినాం, దీంట్లో ఏం సాధించుకోలేకపోయినాం అన్న విషయాలు మనకు అవసరం ఉండదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం చెప్తుంది, తన్ను ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి సమస్తము మేలుకరంగా సమకూడి ప్రభు జరిగిస్తారు. హల్లెలూయా.
దేవునామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుని ఎదుర్కోవడానికి, ఆయన సన్నిధికి రావడానికి, ఆయన దగ్గర ఉండడానికి, ఆయనతో మాట్లాడడానికి, ఆయన స్వరం వినడానికి నువ్వు సిద్ధపడాలి మోషే. దేవునికి స్తోత్రం. మోషే అనగా నీళ్లలో నుండి తీయబడిన వాడు. ఇక్కడ కూడా అందరు మోషేలే ఉన్నారు. దేవునికి స్తోత్రం. నీళ్లలో నుండి మనం తీయబడిన వాళ్ళం. హల్లెలూయా. బాప్తిసము ద్వారా మనం బయటికి వచ్చాము. బాప్తిసము అనగా క్రీస్తు యొక్క మరణ పునరుత్థానములలో పాలు పొందుట. దేవునికి స్తోత్రం. ఆమేన్. అంతరంగములో జరిగిన ఒక అద్భుతమైన మార్పును బహిరంగంగా సాక్ష్యం చెప్పడమే బాప్తిసం అంటే. దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు బాప్తిసము తీసుకున్న మనము ఎత్తైన స్థలములో, అంటే ఆయన సన్నిధి అన్నిటికంటే ఎత్తైనది. హల్లెలూయా. ఇప్పుడు నేను ఇశ్రాయేల్లో పోయి సినాయి పర్వతం ఎక్కుతా అంటే అవసరం లేదు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎక్కడైతే ఉన్నావో ఆ ప్రాంతంలోనే ఉన్నతమైన అనుభవాల గుండా నువ్వు వెళ్ళడానికి ఇష్టపడాలి. గొప్ప దర్శనాల ద్వారా, గొప్ప కళల ద్వారా, గొప్ప ఆ దర్శనములో మనం ముందుకు వెళ్ళడానికి ఆ ఉన్నతమైన స్థలములో గురించి మనం ఎప్పుడూ ఆలోచిస్తుండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అన్నిటికంటే ఉన్నతమైన స్థలం ఏదంటే దేవుని సింహాసనము. ఆ సింహాసనము కుడి పక్కన ఆసీనుడైన వాని కుడి పక్కన మనం ఆసీనులం కావడమే గొప్ప దర్శనమై ఉండాలి. హల్లెలూయా. ఆయన అక్కడ అవకాశం ఇస్తానంటున్నాడు, నా కుడి పక్కన మిమ్మల్ని కూర్చోబెట్టుకుంటానంటున్నాడు. కాబట్టి ఆ స్థాయికి, ఆ స్థితికి, ఆ యొక్క దానికి మనం సిద్ధపడాలి. ఆమేన్. ఇంకా కొన్ని రోజులు నేను చచ్చిపోతా కాబట్టి నేను చచ్చిపోయే ముందే నేను సిద్ధపడి, ఆ సావు మాటలు మానుకో. అందరు చస్తున్నారు, అన్యుడు చస్తున్నాడు, ధన్యుడు చస్తున్నాడు. ఆమేన్. అందరు చస్తారు ఒక రోజు. కాకపోతే భూమి మీదనే నువ్వు ఏం కావాలి? బైబిల్ అదే చెప్పేది. దేవునికి స్తోత్రం. నువ్వు భూమి మీద ఉన్నప్పుడే పరలోకపు అనుభవాల గుండా, అందుకే యేసుప్రభు పరలోకపు ప్రార్థనలో ఏమంటాడు తెలుసా? తండ్రి, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి మీద కూడా. దానికంటే ముందేమంటాడంటే నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుతున్నట్లే భూమి మీద నెరవేర్చబడును గాక. యేసయ్య తీసుకొని వచ్చింది ఆయన రాజ్యాన్ని భూమి మీదికి. కాబట్టి ఆ రాజ్యము మన మధ్యలో ఉన్నది రోజు. దేవునికి స్తోత్రం. సో మనమందరము రాజ్య వారసులము. హల్లెలూయా. కాబట్టి రాజ్య వారసులమైన మనం ఆ సింహాసనం మీద యేసయ్యలాగానే కూర్చోవడానికి, తండ్రి కుడి పార్శ్వమున మనం కూడా ఆసీనులు కావడానికి దాని కొరకు సిద్ధపడుతుండాల మనం. ఆమేన్. హల్లెలూయా. నీ దర్శనం ఏంటంటే అదే అని చెప్పాలా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ లోక సంబంధమైనవి ఏ దర్శనాలు ఉన్నా ఒకరోజు అన్నీ కూడా మోసమే.
పరసంబంధమైన ఎప్పటికి ఉండిపోతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో ఈ సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఏ విషయంలో సిద్ధపడమంటున్నాడు ఇక్కడ? మొట్టమొదటిగా చూస్తే దేవుణ్ణి కలుసుకునే విషయంలో, దేవునితో గడిపే విషయంలో, దేవుని సన్నిధిలో ఉండే విషయంలో. హల్లెలూయా. స్వరం వినడానికి సినాయి పర్వతం పైకి ఎక్కాడు మోషే. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. స్వరం వినడానికి సినాయి పర్వతం పైకి ఎక్కాడు మోషే. దేవునికి స్తోత్రం. అయితే అక్కడికి వెళ్ళి చాలా వెయిటింగ్ చేశాడు. 7 రోజులు ఆయన వేచి నిలిచి ఉంటే తప్ప దేవుడు అతనికి దర్శనం ఇవ్వలేదు, దేవుడు అతనికి స్వరము వినిపించలేదు. ఆమేన్. అయితే మోషే కంటే ధన్యులం మనం. కారణం ఏంటంటే దేవుని యొక్క హృదయములో, దేవుని యొక్క మనసులో ఏమైతే ఉన్నాయో, ఏ విషయాలైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనకు ఆమేన్ అనుగ్రహించబడింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. సో ఉదయాన్నే లేచి ఆమేన్ వాక్యము చదవడానికి మనం సిద్ధపడాలా. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. ఈ వాక్యము ఆషామాషిగా చదవడం కాదు, ఏదో న్యూస్ పేపర్లు చదివినట్లు, వార్తలు చూసినట్లు, ఆ వాట్సాప్లో మెసేజ్లు చదివినట్లు కాదు. దీన్ని చదివేటప్పుడు నువ్వు సిద్ధపడి ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు ఓ ప్రార్థనతో సిద్ధపడాలి. అయ్యా, నీ వాక్యములోనికి నేను వెళ్తుండగా, నీ వాక్యాన్ని నేను చదువుతుండగా, నీ వాక్యములో ఉన్న విషయాలను నేను చూచుండగా, నైనా నా మనోనేత్రాలు, నా ఆత్మీయ నేత్రాలు బాగుగా తెరువు నాయనా. దేవునికి స్తోత్రం. ఆ వాక్యములో ఉన్న వెలుగు నాకు ప్రత్యక్షం కావాలయ్యా. నైనా వాక్యములో ఉన్న గూఢమైన సత్యాలు నాకు బయలుపరచండి అయ్యా. అయ్యా నాతో మాట్లాడండి అన్న సిద్ధపాటుతో నీవు వాక్యం చదవడం ప్రారంభిస్తే, ఆమేన్, హల్లెలూయా, అది నీకు ఒక అలవాటుగా, ఒక డ్యూటీగా మారదు. కానీ వాక్యం లేకుంటే బ్రతకలేనన్నంత స్థితిలోనికి వెళ్ళిపోతావు నువ్వు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకా దేవుడు నీకు అర్థమవుతాడు. దేవుడు అర్థమయ్యే కొలది వ్యర్థమైనవన్నీ తొలగిపోతూ ఉంటాయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఇప్పుడు వ్యర్థమైనవన్నీ ఎక్కువ ఉన్నాయి మన జీవితంలో. వ్యర్థమైన అన్నీ మన జీవితంలో ఎక్కువగా ఉండడానికి, బలహీనతలన్నీ ఎక్కువగా ఉండడానికి, శరీరం అంతా కూడా ఎక్కువగా పనిచేయడానికి కారణం ఏంటంటే దీన్ని మనము సిద్ధపడి మనం చదవడం లేదు కాబట్టి.
ఏదో ఇక పాస్టర్ అయ్యే చదివారా, ఎంతమంది ఈరోజు బైబిల్ చదివారు అంటే చెయ్యి ఎత్తాలి కాబట్టి చదవాలి కాబట్టి చదవాలి అన్నట్టు ఉంటుంది. అది కాదట. ఆయనను ఎదుర్కోవడానికి, ఆయన సన్నిధిలో కూర్చోవడానికి, ఆయన సన్నిధిలో నిలిచి ఉండడానికి, ఆయనతో గడపడానికి. ఆమేన్. ఆయన ఎక్కడున్నాడంటే ఆయన వాక్యములోనే ఉన్నాడు. అందుకే ఒక దగ్గర అంటాడు, నీ నామము కంటే నీ వాక్యమును నువ్వు గొప్ప చేశావు అని. సో గొప్పది ఏంటో తెలుసా? ఈ పరిశుద్ధ గ్రంథమైన దేవుని వాక్యం. అందుకే దుష్టుడు ఏం చేయాలో అర్థం కాక బైబిల్ చించేస్తుంటారు, బైబిల్ కాల్చేస్తుంటారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇవి దేవుని మాటలు. సాతాను గారికి ఇది పడదు అస్సలు. ఆమేన్. ఇది నువ్వు ఇది తెరిచి నువ్వు ఎప్పుడైతే మాట్లాడడం ప్రారంభిస్తావో, దీన్ని పట్టుకొని ఎప్పుడైతే నువ్వు ప్రకటించడం ప్రారంభిస్తావో, ఒక అద్భుతం చెప్తున్నాను, ఇది పట్టుకొని నువ్వు ప్రార్థన చేస్తే వెంటనే నీకు జవాబు వస్తుంది. ఇది పట్టుకొని అంటే వాక్యాన్ని పట్టుకొని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా నువ్వు ప్రార్థన చేస్తే పరలోకం నుండి నీకు జవాబు వస్తుంది. వాక్యము ఉన్నది ఉన్నట్టు పట్టుకొని ప్రార్థన చేస్తే సాతాను రాజ్యాలన్నీ కూలిపోతాయి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అంత ప్రభావం కలిగింది దేవుని వాక్యం. ఇది అగ్ని వంటిది, ఇది సుత్తె వంటిది, ఇది పాల వంటిది, ఇది నీళ్ళ వంటిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఈ వాక్యములో జీవమున్నది. కాబట్టి జీవమైన దాన్ని మనం తీసుకోవాలంటే మనము సిద్ధపాటు కలిగి ఉండాలా. Praise the Lord. ఇది మత పుస్తకం కాదు. హల్లెలూయా. ఇది మార్గాన్ని చూపించిన గ్రంథం. ఇది దేవుని యొక్క హృదయం, ఇది దేవుని యొక్క మనస్సు, ఇది దేవుని యొక్క తలంపు, ఇది దేవుని యొక్క ఆలోచన, ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇది దేవుని యొక్క చిత్తం. వావ్, హల్లెలూయా. ఇవన్నీ దీంట్లోనే ఉన్నాయి. ఆమేన్. అందుకే నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది. అదే బాధల్లో నాకు ఇది సిద్ధపాటుతో కూడిన, సిద్ధపడి చదవలసిన పరిశుద్ధ గ్రంథం. ఎందుకంటే దేవుని మాట ఇది, పరిశుద్ధాత్ముని ద్వారా రాయబడిన మాట, ఆయన నోటి మాట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మోషేలాగా మనం కొండలు ఎక్కవలసిన అవసరం లేదు, గుట్టలు ఎక్కవలసిన అవసరం లేదు. ఆమేన్. పోయి ఎదురు చూపులు చూడవలసిన అవసరం లేదు. సమస్తము అన్న వాక్యంలోనే మన చేతిలోనే పెట్టాడు. కోరుకుంటే అంతే. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు నుంచి కదా ఈ 2024 ఎంత తక్కువ చదివా వాక్యం, అసలు ఎన్ని నెలలైందో చదవక, ఎన్ని వారాలైందో చదవక ఒక వాక్యంతో తృప్తి పొందుతున్నామో. కానీ ఇక నెక్స్ట్ 2025లో చెప్పాలి, ప్రభా నాయనా దివారాత్రములు నీ వాక్యమును ధ్యానించే హృదయము నాకు దయచేయి, అటువంటి మనస్సును నాకు దయచేయి, అటువంటి ఆసక్తి నాకు దయచేయి, అటువంటి ఆశ నాకు దయచేయి నాయనా, నీ వాక్యాన్ని విడిచి నన్ను తిరగనీయొద్దయ్యా. Praise God, hallelujah. శివుడు గుండె నిండా ఏం పెట్టుకోవాలి? కూర్చున్నా, లేచినా, నిలబడినా, ఆమేన్, ఆయన వాక్యాన్నే ధ్యానిస్తూ ఉండాలి. ఆమేన్. అప్పుడే మనం ఏమవుతాం? దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలామంది వెనకకు తిరిగిపోవడానికి, జారిపోవడానికి, పడిపోవడానికి, ఆగిపోవడానికి, ఉండిపోవడానికి, ముందు అడుగులు వేయలేకుండా కదా ఈరోజు కనిపించిన కలకలకల రేపు కనబడకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు సిద్ధపడి వాక్యంతో కూర్చోలేదు కాబట్టి, వాక్యము చేత వాళ్ళు సిద్ధపరచుకోలేదు కాబట్టి. కాబట్టి మీకు నేను చెప్పేది, రెండు చేతులు జోడించి దండం పెట్టి చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు వాక్యం చదవండి. చదవడమే కాదు, దానిని లోపలికి పంపిస్తూ దివారాత్రములు ధ్యానించండి. అప్పుడు మీరు ఎట్లుంటారంటే బండ మీద కట్టిన ఇంటిలాగా ఉంటారు. ఈరోజు చాలామంది పునాదులు ఇసుక మీద కట్టబడ్డాయి. ఆమేన్. ఏమంత ప్రారంభం నుంచి వచ్చేవాళ్ళు కదా, ప్రారంభం నుంచి ఉన్నవాళ్ళు కదా, పరిచర్య చేసిన వాళ్ళు కదా, పరుగులు తీసిన వాళ్ళు కదా, అబ్బాబాబా దాన ధర్మాలు చేసిన వాళ్ళు కదా, అయ్యోయ్యో స్పాన్సర్ చేసిన వాళ్ళు కదా, ఇన్ని పనులు ఈరోజు ఎందుకు వాళ్ళు కనబడడం లేదు, ఎక్కడ పోయినారు, ఎక్కడుంటున్నారు అని అంటే, పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలరని వాక్యం చెప్తా ఉంది. నీ పునాది చక్కగా లేకపోతే పాస్టర్ ఏం చేస్తాడు, పాస్టర్ ఏం చేస్తుంది? మీకు ఒక విషయం చెప్పాలి, దేవుడు కూడా ఏం చేయలేడు. హల్లెలూయా. అందుకే మంచి పునాది వేయాలి. పునాదులకు చాలా టైం తీసుకుంటారు. ఆమేన్. గోడలు ఒక 2 రోజుల పటపట పటపట ఎక్కుతాయి, కానీ పునాదికి మాత్రం చాలా టైం తీసుకుంటారు. దానికి బాగా క్యూరింగ్ చేస్తారు, దాన్ని చాలా జాగ్రత్తగా, ఎందుకంటే దాని మీదనే ఎన్నో అంతస్తులు లేపబడతాయి, కట్టబడతాయి. దాన్ని అన్నిటిని తట్టుకోవాలంటే ఆమేన్, దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడేది ఏంటంటే, వాక్యం అనే పునాది పైన మనం కట్టుకోవాలి. ఎందుకు కట్టుకోవాలి అని అంటే చూడండి, యోబు 15:24.
శ్రమయు వేదనయు వానిని బెదిరించును.
శ్రమయు వేదనయు వానిని బెదిరించును.
యుద్ధము చేయుటకు సిద్ధపడిన రాజు శత్రువుని పట్టుకొనున్నట్లు.
ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏముంటుందంట? వేదనయు శ్రమ. చెప్పండి, వేదన శ్రమ అని. ఈ లోకములో ఉన్నంత వరకు వేదన ఉంటుంది, ఈ లోకములో ఉన్నంత వరకు శ్రమ ఉంటుంది. వేదన శ్రమ కామన్ అని చెప్పండి. హల్లెలూయా. ఈ వేదనలు ఉన్నప్పుడు, శ్రమలు ఉన్నప్పుడు దేవునికి స్తోత్రం. ఈ వాక్యం ఏం చేస్తుంది తెలుసా? ఒక యుద్ధ సన్నద్ధులాగా దానిలో నిలబడే శక్తి బలము దేవునికి ఇస్తాడు. హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించును అంటే దాని అర్థం ఏంటంటే వేదనలైనా శ్రమలైనా ఈ రెండే కదా మనల్ని కూలగొట్టేది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వేదన ఎక్కువైంది అనుకో, శ్రమలు ఎక్కువైనాయి అనుకో, ఏమైపోతాం అంటే మన భాషలో చెప్పాలంటే కష్టాలు ఎక్కువైనాయి అనుకో, ఏం చేస్తాం? దేవుని దగ్గరికి వస్తామా? ప్రార్థన చేస్తామా? ఆమేన్. దేవుని సన్నిధిలో కూర్చోగలుగుతామా? లేదు. ఇవన్నీ ఎక్కువైనప్పుడు ఏం చేస్తాము? వయమ్మ ఈయన నమ్ముకున్నప్పటి నుంచి అన్నీ ఉన్నాయని వెనక్కి తిరిగిపోతాం మనం కదా. దేవునికి స్తోత్రం. ఒక ఆయన అంటాడు, సహోదరుడు, ఆమేన్, ప్రార్థన చేసుకోయ్యా, దేవుడు నీకు సాయం చేస్తాడంటే, అదేందన్నా ప్రార్థన చేస్తే కష్టాలు ఎక్కువవుతున్నాయట. హల్లెలూయా, ఆమేన్. ఆ ప్రార్థన చేస్తే కష్టాలు వస్తున్నాయని అంటున్నాడు. కానీ నేనంటాను, నువ్వు కష్టాలను చూస్తున్నావు కానీ ఆ కష్టాలలో నిలబెట్టే దేవుని నువ్వు చూడు. ఆ శ్రమలలో నీకు రెట్టింపు మహిమనిచ్చే దేవుని చూడు, ఘనతనిచ్చే దేవుని చూడు. హల్లెలూయా. నేను ఒకటే ఒకటి నమ్ముతాను, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నంత వరకు నాకు అన్ని మేలుకరంగా సమకూడి జరుగుతాయి. ప్రేమ ఆగిపోయిందంటే అన్ని కష్టాలే. అంటే నేను దేవుని ప్రేమించడం అంటే దేన్ని ప్రేమించడము? ఆయన వాక్యాన్నే. మనకు వాక్యమే ఆధారము. ఆ సేవకుడు ఇట్లా అన్నాడు, ఈ సేవకుడు ఇట్లా అన్నాడు, ఆమె అట్లా అన్నది, ఈమె ఇట్లా అన్నది, ఇవన్నీ మానుకోండి. వాక్యం ఏమంటుందో చూడండి. హల్లెలూయా. నీకు ఒక పరిశుద్ధ గ్రంథం దేవుడు ఇచ్చాడు. ఏ సేవకులకు దేవుడు ప్రత్యక్షించి వాక్యం ఇచ్చాడో అదే దేవుడు నీతో కూడా మాట్లాడుతుంటాడు. ఆమేన్, హల్లెలూయా. అట్లా అని చెప్పి ఏ సేవకుని మాటినయ్యా నాకుంది అంటే అది కూడా గర్వమే. హల్లెలూయా. నీకు ఒక సహవాసం ఇచ్చాడు. ఈ సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థనల యందు, అపొస్తలుల బోధల యందు మనం ఎడతెగకుండా ఉండాలి. అది ఆజ్ఞ. ఆమేన్. అది మనకు పునాది. అయితే ప్రతిరోజు డైలీ నీకు కూడా ధ్యానించే ఆ జీవితం ఉండాలా. హల్లెలూయా. సో నువ్వు ఎప్పుడైతే వాక్యముతో సిద్ధపడతావో అప్పుడు వేదన వచ్చినా శ్రమ వచ్చినా, ఆమేన్, నీవు దానిని జయించే శక్తి దేవునికి ఇస్తాడు.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో మొట్టమొదటిగా దేవుని ఎదుర్కొనే విషయంలో మనం ఏం కావాలి? సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయము 11వ మాట.
కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపములను ఒప్పుకొని,
మీ పాపములను ఒప్పుకొని
ఆయన చిత్తానుసారముగా
ఆయన చిత్తానుసారముగా
నడుచుకొనుటకు సిద్ధపడి,
నడుచుకొనుటకు సిద్ధపడి
దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరుచుకొని యుండుడి.
Praise God, హల్లెలూయా. రెండవదిగా మనం చూస్తే ఎజ్రా ఒక చక్కటి హెచ్చరిక చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడైనా? మన పాపములను మనం ఏం చేయాలంట? ఒప్పుకోవాలి. చెప్పండి అందరు కూడా, ఎవరి దగ్గర ఒప్పుకోవాలి? దేవుని యొద్ద ఒప్పుకోవాలి. రెండవది ఒకరు ఒకరు ఒప్పుకోవాలి. ఇది కొత్త నిబంధనలో ఉంది. ఏమే? ఒకరి పాపాలు ఒకరు ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం. పొరపాటైంది, తప్పైంది, దయతో నన్ను క్షమించండి. అది చాలా బలమైన మాట. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సో ఎజ్రా దేవుని దగ్గర ఏమంటున్నాడు ఇశ్రాయేల్తో? మీ దేవుడైన యెహోవా ఎదుట మీ పాపాలను ఒప్పుకొని ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి.
ఆయన
దేవునికి స్తోత్రం. పాపము ఒప్పుకొని ఆయన చిత్తానికి లోబడి ముందుకు వెళ్ళడానికి సిద్ధపడాలి. ఆమేన్. అంటే దేవుని చిత్తము ఎవరికి తెలియదు అని అంటే ఎవరైతే పాపములో ఉంటారో వారికి దేవుని చిత్తం తెలియదు. Who are in sin, they don't know the will of God. నువ్వు పాపములో ఉన్నావనుకో, ఆజ్ఞ అతిక్రమమే పాపం, విశ్వాసం మూలము కానిదేదో అది పాపం, మేలు చేయాలని తెలిసి కూడా మేలు చేయలేదంటే అది పాపం, ప్రార్థన చేయకపోవడం పెద్ద పాపం. హల్లెలూయా. ఈ పాపాలన్నీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి ఫస్ట్. ఎందుకంటే పాపము నీకు దేవునికి అడ్డుగోడగా వచ్చింది. సో ఎన్నిసార్లు చూపులో పడిపోయినామో, ఆలోచనలో పడిపోయినామో, తలంపులో పడిపోయినామో, ఊహల్లో పడిపోయినామో, మాటల్లో పడిపోయినామో, తలంపులో పడిపోయినామో, అవన్నిటిని మనము దేవుని దగ్గర ఒప్పుకోవాలి. Praise the Lord. ఒప్పుకున్న మనము ఆయన చిత్తానుసారముగా నడవడానికి సిద్ధపడాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అయ్యా, ఈ 2024లో ఇటువంటివన్నీ జరిగినాయి, దయతో నన్ను క్షమించండి అయ్యా, నన్ను మీ రక్తంతో కడగండి అయ్యా, నన్ను శుద్ధీకరించండి అయ్యా. నూతన సంవత్సరంలో ప్రభా మీ చిత్తానుసారంగా నేను అడుగులు వేయడానికి మీ కృప నాకు దయచేయి ప్రభా, నీ బలము నాకు దయచేయనైనా, నీ శక్తి నాకు దయచేయనైనా, నీ సన్నిధి నాకు దయచేయనైనా అని సిద్ధపడాలి. హల్లెలూయా, ఆమేన్. దేవునికి నీకు ఏది అడ్డంగా ఉన్నా వాటిని అన్నిటినీ తొలగించుకోవాలి. నెక్స్ట్ మాట ఏమంటాడు?
మీ ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకొని యుండుడి.
Praise the lord. అయ్యా, 2024లో అందరితో కలిసిపోయినామయ్యా, మేము అందరితో కలిసిపోయి తిరిగినాం. లోకస్తులతో ఉన్నప్పుడు లోకస్తుల్లాగా, దేవుని బిడ్డలతో ఉన్నప్పుడు దేవుని బిడ్డల్లాగా, మందిరంలో ఉన్నప్పుడు మందిరంలో ఉండే వాళ్ళలాగా, మందిరం బయటికి పోయినాక బయట ఉన్న వాళ్ళలాగా, ఇటువంటివన్నీ నా జీవితంలో జరిగినాయి. ఈరోజు నేను నాయన వీటన్నిటిని విసర్జించుచున్నాను. ఆమేన్. ఇక లోక మర్యాదలను నేను అనుసరించను. హల్లెలూయా. నీ చిత్తానికి, నీ అధికారానికి నన్ను నేను సంపూర్ణంగా సమర్పించుకుంటున్నాను. ప్రైజ్ the lord, హల్లెలూయా అని నువ్వు సిద్ధపడాలా. Praise the lord. ఇప్పుడు జరగబోతున్న ఈ ప్రార్థనలో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ సంవత్సరం ఎవరితో మనం సహవాసం చేశాం, ఎవరితో తిన్నాం, ఎవరితో కూర్చున్నాం, ఎవరితో తిరిగాం, వీరి ద్వారా దేవునికి మనం దగ్గరైనామా, దేవుని సన్నిధికి మనం దగ్గరైనామా, దేవుని వాక్యానికి మనం దగ్గరైనామా, దేవునితో మనం అంటుకట్టబడ్డామా, లేకపోతే వీళ్ళతో ఉన్నదాన్ని బట్టి దేవుని సన్నిధికి దూరమైనామా, దేవుని వాక్యానికి దూరమైనామా, దేవుని చిత్తానికి దూరమైనామా, అది ఒకసారి ఆలోచన చేయాలి. కొత్తగా ఈ మధ్యలో మాకు ఫ్రెండ్స్ అయినారా నా వీళ్ళు అంటారు కదా, ఆ కొత్తగా ఫ్రెండ్స్ అయిన వాళ్ళతో, కొత్తగా ఫ్రెండ్స్ అయిన వాళ్ళతో దేవునికి దగ్గరైనామా, దూరమైనామా? ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మీరు మందిరానికి వస్తున్నారండి. మందిరానికి వస్తున్న మీరు, వాక్యం వింటున్న వీరు, ఈ వాక్యాల ద్వారా, ఇక్కడ జరుగుతున్న ఆరాధన ద్వారా దేవునికి దగ్గరైనారా దూరమైనారా అని ఆలోచన చేయండి అంటున్నాను. అందుకే ఖండాఖడిగా కరెక్ట్గా ఒక భక్తుడు అంటాడు, కీర్తన 1:1 ఉన్న ఆ మూడు మాటల ప్రకారం ఎవరైతే కరెక్ట్గా నడుచుకుంటాడో వాడు నిజమైన క్రైస్తవుడు అన్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాస్యకులు కూర్చుండే చోట కూర్చుండక, ఎవరైతే ఆయన వాక్యమందు దివారాత్రంలో ఆనందిస్తూ ధ్యానిస్తాడో వాడు ధన్యుడు.
సో ఈరోజు మన యొక్క ఫ్రెండ్షిప్, ఏమేన్, మన సహవాసం. ఇశ్రాయేలు అన్యులతో జతకట్టారు. వీరు ఇజ్రాయెల్ అంటే వీరు ఎవరో తెలుసా? దేవునితో మనుషులతో పోరాడి గెలిచిన వాళ్ళు. వీరు కూడా భయంకరమైన చెర ఐగుప్తుల నుండి దాటించబడిన వాళ్ళు, ఆ చీకటిలో నుండి వెలుగులోనికి దాటించబడిన వాళ్ళు. వాళ్ళు కూడా వాగ్దానం కలిగిన వాళ్ళు. వాళ్ళకు కనాను దేశం వాగ్దానం అయితే మనకు పరలోక రాజ్యం వాగ్దానం. సో సేమ్ టు సేమ్, అదొక ఛాయలాగా ఉంది ఇస్రాయెల్. ఆమేన్. ఇది మనం వెలుగుగా ఉన్నాం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే వాళ్ళు వెళ్ళిన మార్గాలే మనం కూడా వెళ్తూ ఉన్నాం. వాళ్ళు ప్రయాణాలు చేసినట్టే మనం ప్రయాణాలు చేస్తున్నాం. వాళ్ళు చేసినలే కొన్ని మన జీవితంలో కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సందర్భంలో చివరి దశ మనం చూస్తే వాళ్ళు రాలిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, సాగిపోయిన వారు కొంతమంది ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య అంటాడు, నా మార్గము ఇరుకైన మార్గం, ఈ లోకంలో ఉన్న మార్గము విశాలమైన మార్గం. విశాలమైన మార్గంలో అనేకులు ప్రవేశించడానికి ఇష్టపడతారు. కానీ ఈ యొక్క ఇరుకైన మార్గంలో ఎవరైనా ప్రవేశించాలంటే వారి ఇరుకులో పోరాడాలి అంటాడు యేసయ్య.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.